విజేతలు మరియు దాతలు పేర్లు చెప్తున్నాం. కమిటీ వారు అందుబాటులో ఉండాలి. ప్రకాశం జిల్లా రాచర్ల మండలం చేపల చెరువు గ్రామ సమీపాన వేయించినటువంటి శ్రీ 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 నెమలిగుండ్ల రంగనాయక స్వామి బ్రహ్మోత్సవాలు పురస్కరించుకుని ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క పోటీలు ఈ సంవత్సరం గౌరవనీయులు గిద్దలూరు శాసనసభ్యులు గౌరవ శ్రీ ముత్తుముల రాజశేఖర రెడ్డి గారి సారథ్యంలో బహుమతి దాతల సంపూర్ణ సహకారంతో ఈ యొక్క పుల్లల చెరువు గ్రామ కమిటీ వారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతి లక్ష రూపాయలు కైవసం చేసుకున్నవారు కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుబ్బలమంది, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు పదహారు వందల డెబ్బై తొమ్మిది అడుగుల పదించులాగి మొదటి బహుమతి కైవసం చేసుకున్నారు. రెండో బహుమతి కేవీఎస్ బుల్స్ కుర్ర వెంకటేష్ యాదవ్ గారు, మైత్కూరు వారు పదహారు వందల యాభై అడుగుల దూరం లాగి రెండో బహుమతి డెబ్బై వేలు కైవసం చేసుకున్నారు. మూడో బహుమతి కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, కమాండ్ బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు వారు పద్నాలుగు వందల డెబ్బై ఐదు అడుగుల ఒక్క అంగుళం లాగి మూడో బహుమతి కైవసం చేసుకున్నారు. నాలుగో బహుమతి ఇందిరెడ్డి రమణారెడ్డి గారు, బాలుగారిపల్లి పన్నెండు వందల ఇరవై మూడు అడుగుల ఎనిమిది అంగుళాలు లాగి ఆ యొక్క నాలుగో బహుమతి ముప్పై వేలు కైవసం చేసుకున్నారు. ఐదో బహుమతి పివిఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ వారు పన్నెండు వందల పది అడుగుల నాలుగించులాగి ఐదో బహుమతి ఇరవై వేలు కైవసం చేసుకున్నారు. అదేవిధంగా ఆరు ఏడు స్థానాలు జత కూడా పదిహేను వేల రూపాయల కన్సలేషన్. పెద్ద చందు గారు పది వందల యాభై ఎనిమిది అడుగుల ఒక్కించులాగి ఆరవ స్థానంలో పదహైదు వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. ఏడవ స్థానంలో బొత్సల బాలరాజు గారు, చట్టవాలు నాలుగు వందల తొంభై ఒక్కటి తొమ్మిది ఇంచులాగి ఇంకా తొమ్మిది నిమిషాల సమయం ఉండగానే బాటలో క్రాస్ అయి ఆ యొక్క జత పదహైదు వేల రూపాయలు ఏడవ బహుమతిగా కైవసం చేసుకున్నారు. మరియు ఈ యొక్క కార్యక్రమానికి బహుమతి దాతలైనటువంటి శ్రీ నెమలిగుండ్ల రంగస్వామి దేవస్థానం తరపున ఆ యొక్క ఈవో అయినటువంటి కమిటీ కమిటీ మల్లవరపు నాగయ్య గారి ఆధ్వర్యంలో దేవస్థానం తరపున ఆ యొక్క మొదటి బహుమతి లక్ష రూపాయలు ఏర్పాటు చేశారు. వారు దేవస్థాన కమిటీ తరపున వారు అందుబాటులో ఉండి ఆ యొక్క బహుమతులు అందజేయాలి. రెండో బహుమతి మోడీ గారి కాదరాయ్య గారు అరవై వేలు మరియు బండారు గుర్రెడ్డి గారు పదివేలు కలిపి డెబ్బై వేలు వారి తరపున రెండో బహుమతి బహుకరించాలి. మూడో బహుమతి యాభై వేల రూపాయలు ఐదడుగుల బాలయ్య గారు గౌరవ A M C chairman market yard chairman గారు నలభై వేలు, అంబారపు శ్రీనివాసరెడ్డి గారు పదివేలు వారి ఇరువురు అందుబాటులో ఉండి ఆ యొక్క మూడో బహుమతి యాభై వేలు బహుకరించాలి. నాలుగో బహుమతి బండారు గుర్రెడ్డి గారు ముప్పై వేల రూపాయలు శివాజీ రాజు గారు గిద్దలూరు వారు బహుకరించాలి. ఆ యొక్క బహుమతి కూడా అందుబాటులో ఉండి బహుకరించాలి. ఐదో బహుమతి ఇరవై వేలు అమ్మవరపు శ్రీనివాసరెడ్డి గారు నెమలవీడు గ్రామవాసులు అందుబాటులో ఉండి ఆ యొక్క బహుమతి బహుకరించాలి. ఆరు ఏడు బహుమతులు రెండు కూడా భీమవరం వెంకటేశ్వర రెడ్డి గారు క్లాస్ వన్ కాంట్రాక్టర్ మార్కాపురం వారు ఆ యొక్క రెండు బహుమతులు ముప్పై వేలు ఏర్పాటు చేశారు. వారు కూడా అందుబాటులో ఉండి ఆ యొక్క బహుమతులు అందజేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో విజయవంతంగా నిర్వహించినటువంటి జేపీ చెరువు గ్రామ పెద్దలకు మరియు ఈ యొక్క దేవస్థాన కమిటీ పెద్దలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.